హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of manzu astro world. ఈరోజు నేను మీకు కన్యా రాశి వాళ్ళ గురించి చెప్పబోతున్నాను. కన్యా రాశి వాళ్ళు ఎర్త్ సైన్. వీళ్ళు బాగా అన్ని క్రమశిక్షణతో ఉండాలనుకుంటారు, పర్ఫెక్ట్గా పనులు చేస్తారు, అందరినీ వాళ్ళ గ్రిప్లో పెట్టుకుంటారు. అండ్ ఇప్పుడు కన్యా రాశి వాళ్ళకి మార్చ్ మంత్లో ఏమేమి జరుగుతాయో చూస్తాం. వాళ్ళ హెల్త్ ఎలా ఉంటుంది, వాళ్ళ ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయి, ఇవన్నీ చూస్తాం. కన్యా రాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది, ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయి, బ్రదర్ అండ్ సిస్టర్ ప్లేస్ ఎలా ఉంది, మదర్ హెల్త్ ఎలా ఉంటుంది, kids or lover and day to day life, life partner and mother in law, father, work place, లాభాలు, ఖర్చులు. హెల్త్ ఎలా ఉంది? మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు, కొంచెం మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, వాటిలోంచి త్వరగా బయటపడాలని అనుకుంటూ ఉండొచ్చు. అండ్ మీ కిడ్ మీ ఇంట్లో వచ్చి మీ ఇంటి కొంచెం దూరంగా ఉండేదానికి ఉండేటట్లు ఉన్నాయి. మీ పరిస్థితి వచ్చి కొంచెం సపరేషన్లో ఉంటారు, కొంచెం ట్రాన్స్ఫర్ అయ్యి వేరే ఊరికి వెళ్ళొచ్చు. మీ ఇంట్లో వాళ్ళతో మీకు కొంచెం ఈ మంత్లో కొంచెం సపరేషన్గా ఉండేదానికి అవకాశం ఉంది. మీ బ్రదర్ అండ్ సిస్టర్ రెండు విషయాల మధ్య జగిలవుతా ఉన్నారు, నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. వాళ్ళ ముందు రెండు ఆప్షన్లు ఉన్నాయి, ఏది చూస్ చేసుకోవాలో తెలియటం లేదు. అండ్ మీ మదర్ హెల్త్ చాలా బాగుంది, తను మిమ్మల్ని చూసేదానికి మీ దగ్గరికి రావచ్చు. మీ కిడ్స్ are lover వచ్చి చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, వాళ్ళకి రెస్పాన్సిబిలిటీస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. డే టు డే లైఫ్లో మీరు ఒక ఎంపరర్ లాగా ఉంటారు. మీకు అంటే మెటీరియల్ థింగ్స్ కూడా మీకు ఏది ఇష్టమో అది కొనుక్కొని దేనికి ఖర్చు చేయాలో అది ఖర్చు చేస్తూ ఉంటారు. మీ కంట్రోల్లో అన్ని థింగ్స్ పెట్టుకో ఉంటారు, హ్యాపీగా ఉంటారు. డే టు డే లైఫ్లో మీరు ఒక ఎంపరర్ ఆర్ ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారు. మీ లైఫ్ పార్ట్నర్ మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలని మీకోసం ఎదురు చూస్తూ ఉండొచ్చు. అండ్ మీ మదర్ ఇన్ లా ఆలోచిస్తూ ఉన్నారు, ఆత్మవిమర్శ చేసుకుంటూ ఉన్నారు, తను చేస్తున్న పనులన్నీ రైటా రాంగా అని చూస్తూ ఉన్నారు. మీ ఫాదర్కి పరిస్థితులు కొంచెం అప్ సైడ్ డౌన్ కాబోతూ ఉన్నాయి. కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉంటే వాటి నుంచి బయటపడచ్చు, లేకపోతే హెల్త్ బాగుండే వాళ్ళకి హెల్త్ స్పాయిల్ అయ్యేదానికి కూడా అవకాశం ఉంది. అండ్ వర్క్ ప్లేస్లో మీకు ఏదో హార్ట్ బ్రేక్ అవుతూ ఉంది, ఏదో ఒక విషయంగా మీరు బాధపడతారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది మీ వర్క్ ప్లేస్లో. ఎవరైనా మీకు ఏదో ఒకటి అంటే మీ గురించి పై అధికారులకి ఏదైనా చెప్పడం ఇలాంటివి చేస్తారు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు లాభాలు చాలా వస్తాయి, మీరు అనుకున్న దానికంటే ఎక్కువ లాభాలు వస్తాయి, మీరు బాగా ఖర్చు పెడతారు. ఇక్కడ మీకు నెగిటివ్ కార్డ్స్ వచ్చి మీ ఇంటి పరిస్థితుల్లో వచ్చింది, అండ్ మీ ఫాదర్ ప్లేస్లో వచ్చింది, మీ వర్క్ ప్లేస్లో వచ్చింది. వర్క్ ప్లేస్లో మీకు ఎవరైనా నమ్మక ద్రోహం చేయొచ్చు, కొంచెం జాగ్రత్తగా అవేర్గా ఉండండి. మీ చుట్టూ ఏం జరుగుతుంది అనేది ఒక కన్నేసి ఉంచండి అందరి మీద. ఇది కన్యా రాశి వాళ్ళకి మార్చ్ మంత్లో రీడింగ్ అనమాట. ఇప్పుడు first ten days, second ten days, third ten days ఏం జరుగుతుందో చూస్తాం. కన్యా రాశి వాళ్ళకి ఫస్ట్ టెన్ డేస్ మీరు ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు. Second ten days moon card, third ten days lovers. మీరు ఫస్ట్ టెన్ డేస్ మీ ఎమోషన్స్ ఎవరితోనూ షేర్ చేసుకోరు, ఒక ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ సెకండ్ టెన్ డేస్ వచ్చి ఏదో ఒక విషయం మీ మనసులో ఏదో ఒక సీక్రెట్ ఉంది, అది బయటకు చెప్పేదానికి బాధపడుతూ ఉన్నారు, భయపడుతూ ఉంటారు. అండ్ థర్డ్ టెన్ డేస్లో మీ సోల్మేట్ని మీరు కలుసుకుంటారు. ఫస్ట్ టెన్ డేస్ మీరు ఒక ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు, అన్నీ మీ చేతుల్లో పెట్టుకో ఉంటారు, పరిస్థితులంతా మీ కంట్రోల్లో ఉంటాయి, డే డ్రీమింగ్లో ఉంటారు, ఫ్యూచర్ గురించి కలలు కంటా ఉంటారు. చాలా ఆప్షన్స్ మీ దగ్గరకు వస్తాయి, వాటిలో పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. ఏది చూస్ చేసుకోవాలో తెలియక కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. సెకండ్ టెన్ డేస్లో మనసులో ఏదో ఒక విషయంగా బాధపడుతూ ఉన్నారు. మీకు ఎవరైనా ప్రపోజ్ చేయొచ్చు, సింగిల్స్గా ఉండే వాళ్ళకి ఎవరైనా వాళ్ళ ప్రేమని మీకు ఇవ్వాలనుకుంటారు. మీకు ఇష్టమైన మెటీరియల్ థింగ్స్ అంతా మీరు పర్చేస్ చేస్తారు సెకండ్ టెన్ డేస్లో. థర్డ్ టెన్ డేస్ మీ సోల్మేట్ని మీరు కలుసుకుంటారు. అండ్ మీ సోల్మేట్ మీకు ఒక సాలిడ్ కమిట్మెంట్ ఇస్తారు. మ్యారేజ్ కాని వాళ్ళకి మీరు మీ ఫ్రెండ్స్తో కలిసి సెలబ్రేట్ చేసుకుంటారు థర్డ్ టెన్ డేస్. ఇక్కడ అన్ని పాజిటివ్ కార్డ్సే వచ్చాయి. కన్యా రాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉండబోతుంది మార్చ్. కొంచెం అంటే హ్యాపీగా ఉంటే ఉండండి. ఇక్కడ ఏం మీకు నెగిటివ్ కార్డే రాలేదు పెద్దగా. మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి చూస్తాం. మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? సన్ కార్డ్ అంటే రీయూనియన్ అవుతుంది, మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. మీరు కొంచెం ఆచితూచి ఖర్చు చేస్తారు. కేరింగ్ కనెక్షన్, మీ హస్బెండ్ are why lover వచ్చి మిమ్మల్ని చాలా కేరింగ్గా చూసుకుంటారు. అండ్ ఏంజల్స్ ఏం చెప్తున్నారో చూస్తాం. కన్యా రాశి వాళ్ళకి angels advice: the situation will improve, no need to worry. బాధపడాల్సిన అవసరం లేదు. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, ఇంకా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయండి, మీ సిచ్యువేషన్ బాగవుతుంది. And no need to worry, బాధపడాల్సిన అవసరం లేదు అని ఏంజల్స్ చెప్తా ఉన్నారు. Moonology moonology cards, the end of it of cycle approaches. మీ లైఫ్లో ఒక కష్టకాలం అనేది కంప్లీట్గా క్లోజ్ అయిపోయింది, ఇప్పుడు న్యూ స్టార్ట్ అవబోతా ఉంది. Step out of your comfort zone. మీరు కంఫర్ట్ జోన్లోనే ఉండారంటే దాంట్లో నుంచి బయటకు రండి. Surrender to the divine. మీరు డివైన్కి సరెండర్ అయిపోండి. డివైనే మీకు అన్నీ అనుకూలంగా అయ్యేటట్లుగా సమకూరుస్తారు. మీ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు రండి. మీ కష్టకాలం ముగిసిపోయింది. మీ స్కిల్స్ని ఈ ప్రపంచానికి చూపించాల్సిన టైం వచ్చింది అని మూనాలజీ మీకు మెసేజ్ ఇస్తూ ఉంది. Okay friends, this the reading for Virgo people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.